హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు నేను వచ్చేసి తోటాకు ఆలు ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఉల్లగడ్డలు వచ్చేసండి. నేను చిన్న ఉల్లగడ్డలు తీసుకున్నానండి. మనకు రెండు రకాలు ఉంటాయి కదండి ఉల్లగడ్డలు. ఇవి వచ్చేసి చిన్నవి అండి. చిన్నవి అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. అందుకని నేను చిన్నవి తీసుకున్నాను. ఒక కాల్ కేజీ తీసుకున్నానండి. కాల్ కేజీ ఉల్లగడ్డలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనం నీట్గా క్లీన్ చేసుకుని కొంచెం ఫస్ట్ వచ్చేసి కొంచెం బాయిల్ చేసుకుందామండి. ఒక 10 మినిట్స్ అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఆనియన్స్ తీసుకున్నా, తోటాకు వచ్చేసి ఒక కట్ట తీసుకున్నానండి. తెల్లగడ్డలు వచ్చేసి ఒక గడ్డ మొత్తం తీసుకున్నానండి. తెల్లగడ్డ కొంచెం ఎక్కువే వేస్తాను. ఓకే అండి, దీంట్లో మనం పల్లీల పొడి వేయడం లేదండి, కొబ్బరి పొడి అనమాట. కొబ్బరి తర్వాత వచ్చేసి నేను చూపిస్తానండి కొబ్బరి పొడి చేసేటప్పుడు. ఓకేనండి. ఓకే అండి, మనము తాలింపుకి పౌడర్ చేస్తున్నానండి. చూడండి, కొబ్బరి వచ్చేసి నేను కొంచెం 2 స్పూన్లు అట్లా వేస్తున్నానండి. 2 స్పూన్లు వేసాను, ఇంకొంచెం ఎక్కువ వేసాను అనమాట. 2.5 స్పూన్ అనుకోండి. తర్వాత వచ్చేసి సాల్ట్ వచ్చి క్వార్టర్ స్పూన్ వేస్తున్నాను. ఇందులోనే మనం మిరప్పొడి వచ్చేసి కొంచెం వేస్తామండి. కొంచెమేనండి, మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కదండి, కాబట్టి కొంచెం వేసుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ వేస్తాను, సరిపోద్ది. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకుందామండి, ఎక్కువ వద్దు, కొంచెం జస్ట్ స్మెల్ కోసం అన్నమాట. చూడండి, క్వార్టర్ స్పూన్ చాలు. ఇది మిక్సీ పడదాము. చూడండి, జస్ట్ పల్స్ మూడ్లో పౌడర్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం తెల్లగడ్డలు వేసుకుందాము. తెల్లగడ్డలు కొంచెం ఎక్కువగానే వేస్తానండి నేను. చూడండి, ఈ ఒక్కసారి మనం అట్లా తిప్పేస్తే చాలండి బరగ్గా. చూసారు కదండి, ఇలా వచ్చింది మనకు. పౌడర్ అంటే పౌడర్గా కాదు, కొంచెం బరగ్గా ఉందన్నమాట. మనం రోట్లో నూరుకున్నట్లు ఉంది. ఓకే, ఇది సరిపోద్దండి. ఓకే అండి, రెడీ చేసేసాను. ఇంకా మనం తాలింపు పెట్టేస్తామండి. ఓకే, చూడండి, ఆకు వచ్చేసి నేను తోటాకు వచ్చి సన్నగా కట్ చేసి పెట్టాను. తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేశాను. ఆలు వచ్చేసి ఇట్లా ఇంత ఇంత ముక్కలు కట్ చేశానండి. నేను జస్ట్ 10 నిమిషాలు అట్లా మగ్గబెట్టానండి, అంతేను, తీసేసాను. తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా ఇలాగ సన్నగా కట్ చేశాను, ఎందుకంటే ఆకులో కలిసిపోతుంది కదండి, తీయము కదా, తినేస్తాం అట్లే. తెల్లగడ్డలు వచ్చేసి కొంచెం ఎక్కువే నేను దంచానండి. చూడండి, ఇట్లా ఉచ్చిపచ్చిగా దంచాను, సన్న ముక్కలు కట్ చేశాను పచ్చిమిర్చి. ఓకే అండి, ఇప్పుడు మనము చేసేది ప్రాసెస్ చూస్తామండి. ఓకే అండి, బాండి ఇటు ఎక్కింది. మనం వచ్చేసి ఫస్ట్లో కొంచెం మెంతి పిండి వేద్దామండి, ఒక చిటికెడు అంతే, ఎక్కువేం కాదు. కొంచెం వచ్చేసి శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు కొంచెము, తర్వాత వచ్చేసి ఆవాలు, ఓకే అండి, ఎండుమిర్చి ఇలా తుంచి వేస్తామండి. కొంచెం ఫ్రై అయితే చాలండి, మనకి ఎక్కువ ఏం అవసరం లేదు. ఆయిల్ కొంచెం తక్కువగా వేసానండి, ఎందుకంటే తాలింపు కదండి, ఆయిల్ ఎక్కువ ఉంటే మనకు ముద్దగా అనిపిస్తుంది, బాగోదు. కాబట్టి కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది, అందుకని తక్కువ వేసాను. ఇంగువ వేస్తామండి. ఓకే, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకున్నామండి. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కలిపి వేసేస్తామండి. ఇందులోనే కొంచెం తెల్లగడ్డ కూడా వేస్తాము. తర్వాత మనం ఫైనల్గా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు కూడా వేసాను. నా దగ్గర ఆకు తక్కువ ఉందండి, అందుకని నేను ఒక కట్టే వేసాను. ఆకు ఎక్కువ ఉంటే ఒక 2 కట్టలు వేసుకుంటే బాగుంటుందండి. ఒక క్వార్టర్ స్పూన్ అండి పసుపు. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తాము. ఆల్రెడీ నేను ఉల్లగడ్డలు కుక్ చేసేటప్పుడు కొంచెం వేసానండి, మళ్ళీ మనం పొళ్ళు కూడా ఉంది కదా, చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు వేసేసుకున్నాం మనం ఆలు, ఎందుకంటే మళ్ళీ ఎక్కువగా మగ్గాయనుకో బాగోదు మళ్ళీ.
ఎలా తీయాలి? మనకి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి ఆలు, ఎందుకంటే మనం 10% కుక్ చేసాం కదా, కాబట్టి లైట్గా మగ్గితే సరిపోద్ది. ఈ కొంచెం మసాలా ఎందుకు ఆలు పట్టిందంటే మనం ఆకు వేసేస్తాం. మనం క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదండి. క్యాప్ పెడితే వాటర్ వస్తుంది కదా, మనకు వాటర్ ఉండకూడదు, పొడిగా ఉండాలి కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మనము ఆకు కూడా వేసేస్తాము. చూడండి, నేను కాడలతో కూడా తీసుకున్నానండి ఆకు. కొంచెం కాడలుగా ఉన్నాయి, కాడలతో కూడా తీసేసాను. ఇంకా కొంచెం ఉంది కదండి కరివేపాకు, అది కూడా వేసేస్తున్నాను. కాడలతో ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఆకు అనుకోండి ఓన్లీ ముద్ద అయిపోద్ది. కొంచెం కాడలు ఉండిందంటే కొంచెం కలుసుకోకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఓకే అండి. చూడండి, కొంచెం వచ్చేసి నేను కసూరి మేతి వేస్తున్నానండి. ఇలా మనం క్రష్ చేసి వేసుకోవాలి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, మనకి టేస్ట్ కూడా మంచిగా వస్తుంది అన్నమాట. అందుకని కొంచెం వేసుకోండి, బాగుంటుంది. మనం ఈ స్టేజ్లో మనం పౌడర్ చేసుకున్నాం కదండి, అది వేసేసుకుందాము. కొబ్బరి కదండి, కొబ్బరి ఫ్లేవర్ అనేది మనకు ఓపెన్ చేస్తానే మంచి స్మెల్ వస్తుందండి. అంతా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ వదిలేస్తాము చాలండి, ఎక్కువ అవసరం లేదు మనకి. స్టవ్ ఆఫ్ చేసేస్తాము. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.